పెద్ద గ్రామానికి చెందిన రాజారపు వెంకటయ్య తండ్రి ముత్తయ్య వయసు అరవై సంవత్సరాలు కులం మాదిగాను వ్యక్తి తన కుమారుడైన రాజారపు అశోక్ వయసు ముప్పై మూడు సంవత్సరాలను తన కోడలైన రాజారపు తాటి ఆదిలక్ష్మి ఈ నెల పదహారో తేదీన చంపిందని ఫిర్యాదు చేశారు ధర్మసాగర్ పోలీస్ కేసు నమోదు చేసి నేరస్తురాలు కోసం వెతుకుతుండగా పదిహేడవ తేదీ పెండ్యాల గ్రామ సమీపంలో గల కపిల్ వెంచర్ వద్ద నేరస్తురాలు రాజారపు తాటి ఆదిలక్ష్మిని పట్టుకొని విచారించారు సదరు నేరస్తురాలు తన పేరు రాజారపు తాటి ఆదిలక్ష్మిని భర్త అశోక్ అని తన వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కులం ఎస్సీ మాదిగా వృత్తి కూలిపనేని నివాసం పెద్దపెండ్యాల గ్రామానికి చెందిన తన తల్లిదండ్రులది చిల్పూర్ మండలంలో గల పల్లగుట్ట గ్రామానికి చెందిన తాను రెండు వేల పదమూడు సంవత్సరంలో పెద్దపెండ్యాల గ్రామానికి చెందిన రాజారప అశోక్ వయసు ముప్పై మూడు సంవత్సరాలని వ్యక్తితో ఇరువురం ప్రేమించుకొని అశోక్ తల్లిదండ్రులను ఒప్పించి పెద్ద అశోక్ ఇంటి వద్ద వివాహం చేసుకున్నట్లుగా తెలిపారు తనకు ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులని చైతన్య వయసు పన్నెండు సంవత్సరాలు చరణ్య పదకొండు సంవత్సరాలు నాని తొమ్మిది సంవత్సరాలు నిషాల్ ఏడు సంవత్సరాలు కలరని పేర్కొన్నారు ప్రస్తుతం తన భర్త టీ స్టాల్ నందు మేనేజర్గా పనిచేస్తూ ఉండేవాడని ఈ క్రమంలోనే గతంలో జనగామ స్టేషన్ గన్పూర్ రఘునాథపల్లిలో సుమారు తొమ్మిది సంవత్సరాలు పనిచేశాడని అప్పుడు తామందరం పిల్లలతో పాటుగా రఘునాథపల్లిలో ఉండేవాళ్ళమని తమ వివాహం తర్వాత కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి జీవించామని అనంతరం భర్త మద్యానికి బానిసే అనుమానంతో తరచూ గొడవలు పడుతుండేవాడని గత మూడు నెలల నుండి భర్త హైదరాబాద్లోని శంషాబాద్ కొత్తూరు ప్రాంతంలో టీ స్టాల్ మేనేజర్గా పనిచేస్తూ అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్తుండేవాడని ఈ క్రమంలోనే పదో తేదీన తన భర్త పన్నుండి ఇంటికి వచ్చాడని అప్పటి నుండి భర్త నాతో గొడవలు పెట్టుకొని ఎంత సముదాయించినా అనుమానంతో పలు విధాలుగా తిడుతుండటంతో భర్తను చంపినట్లయితే తన ఇష్టం వచ్చినట్టు ఉండవచ్చుననేది అనుకొని భర్తను పదహారో తేదీన సుమారు ఆరు గంటల ముప్పై నిమిషాలకు చున్నీ మెడలో వేసి చంపినట్లుగా పేర్కొంది నేరస్తురాలు రాజారపు తాటి యాదలక్ష్మి తన భర్తను చంపి ఇంటి వద్ద నుండి పారిపోయి రాంపూర్ వెళ్లే దారిలో కపిల్ వెంచర్లో రాత్రి మొత్తం ఎవరికి కనపడకుండా పడుకొని అనంతరం రాంపూర్కి వెళ్ళి అక్కడి నుండి ఎటైనా వెళ్ళిపోదామని బయటికి వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు మృతుడి తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండటం వల్ల నేరస్తురాలు తరపున ఎవరు బంధువులు లేకపోవటం వల్ల నేరస్సురాలు వచ్చేంత వచ్చేంతవరకు మృతుడి నేరస్తురాలి నలుగురు పిల్లల్ని ధర్మసాగర్ పోలీస్ ప్రభుత్వ సంస్థ అయిన సిడబ్ల్యూసీ వెల్ఫేర్ హన్మకొండకి అప్పగించారు పెళ్లి చేసుకున్నారు అది కూడా ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వీరికి నలుగురు పిల్లలు కలిగారు పెద్ద అమ్మాయి వయసు పన్నెండేళ్ళు రెండో అమ్మాయి వయసు పదకొండేళ్ళు మూడో అబ్బాయి వయసు తొమ్మిదేళ్ళు నాలుగో అబ్బాయి వయసు ఏడేళ్ళు ఈ మృతుడు మొదటి నుండి టీ హోటల్లో టీ మేకర్గా పనిచేసేవాడు రఘునాథ్ పల్లెలో పనిచేశాడు స్టేన్ గాన్పూర్లో పనిచేశాడు జనగాలో పనిచేశాడు ఈ మధ్య కాలంలో శంషాబాద్ దగ్గరలోని కొత్తూరు మండలంలో ఒక టీ హోటల్లో టీ దాంట్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు వెళ్ళినప్పుడు అటే నెలవరకు వేటోడు నెలకు ఒకసారి వచ్చేటోడు వచ్చిందంటే ఇంట్లో ఇక తాగి ఇష్టం వచ్చినట్టు వివరించడం అనుమానించడం ఇవన్నీ చేసేవాడట దీంతో విసిగిపోయి ఈ రకంగా చేసింది ఆ పిల్లలకు ఎవరు లేరు ముద్దు ఈ యొక్క యాదలక్ష్మికి అంటే ముతుడి భార్యకి భార్యతత్వం ఎవరు లేరు ఆ పిల్లలు ఎక్కడ పంపించారంటే ఎవరు కూడా బంధువులు కానీ ఎవరు లేరు సో వాళ్ళను ఆ నలుగురు పిల్లల్ని తల్లి ఇప్పుడు ఎట్లాగో మేము న్యాయస్థానం దగ్గర ఆధారపరుస్తున్నాం కాబట్టి పిల్లల్ని నిమిత్తం వాళ్ళు చూసుకోవడం కోసం ఎవరు లేరు కాబట్టి ప్రస్తుతం వారిని సి చైల్డ్ వెల్ఫేర్ సిడబ్ల్యూసికి పంపిస్తున్నాము చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి పంపించేది వారి యొక్క పోషణ రక్షణ బాధ్యత చూసుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు యాక్సెప్ట్ చేశారు ఈ వీడను న్యాయస్థానం ఆధారపరిచిన తర్వాత నలుగురిని కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట ప్రవేశపెట్టి వారి యొక్క పోషణ బాధ్యతలు చూసుకోమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము ఈ సందర్భంగా ఒకటే అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే కుటుంబం అన్న కాడ కలహాలు ఉంటాయి కుటుంబం అన్న కాడ ఘర్షణలు అలాగే అపార్థాలు ఉంటాయి అపార్థాలు ఉంటాయి కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఈ యొక్క అపార్థాలు గొడవలు జరగవచ్చు కానీ ప్రతిదానికి కూడా ఈ సహనం కోల్పోయి చంపడం కానీ లేకపోతే తమ ప్రాణం తీసుకోవడం కానీ అది ఆత్మహత్య కావచ్చు అది ఆత్మహత్య హత్య కావచ్చు ఏదైనా కూడా అది సరి అయిన పద్ధతి కాదు ఇక్కడ చూడండి ఇక్కడ ఆవేశంగా ఆవిడ ఒక నిండు ప్రాణాన్ని తీసేసింది ఇంకొన్ని సందర్భాలలో తమ ప్రాణాలు తీసుకుంటారు ఇది ఏది కూడా సమస్య పరిష్కారం కాదు ఇప్పుడు ఆ పిల్లలకు తండ్రి లేడు వాళ్ళని చెప్పండి సెమీ ఆర్ఫాన్స్ అయిపోయారు దయచేసి అందరి విజ్ఞప్తి ఏంటంటే సమస్యలకు పరిష్కారం హత్య కాదు ఆత్మహత్య కాదు ఓపికగా పరిష్కరించుకోవడం సహనంతో వివరించడం పెద్దల్ని ఆశ్రయించడం మేము ఉన్నాం మేము ఇరవై నాలుగు గంటలు పోలీస్ స్టేషన్కి ఎప్పుడు గేట్ ఉండదు తాళం ఉండదు తలుపు ఉండదు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉన్నాం ఆఖరికి వంద నెంబర్ ఫోన్ చేస్తే పిలిస్తే మేము వెంటనే వస్తాం మాట్లాడతాం ఒక్కసారి పరిష్కారం కాబట్టి మళ్ళీ చెప్పండి మేము విసుకోక ఎన్నిసార్లు అయినా మంచిదే మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాం అంతే తప్ప తొందరపడితే ఇబ్బందే కాబట్టి ఎవరికైనా ఇబ్బంది అయితే దయచేసి మీకు దేవులు ఒక అన్నగా తమ్ముడుగా పెద్దగా మేము ఉన్నాం కాబట్టి మా యొక్క సహాయాలని మా యొక్క సహకారాలని తీసుకోండి అంతే తప్ప సహనం కోల్పోయి హత్యలు చేయడం కానీ లేకపోతే ఆవేశంతో ఆత్మహత్యలు చేసుకోవడం కానీ చేసుకొని నిండు ప్రాణాలని మీరు కోల్పోవద్దు బలి తీసుకోవద్దు ఏదైనా మంచిదే పరిష్కారాన్ని మించింది ఏది లేదు ప్రతి ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కార మార్గం ఉంటుంది ఆ మార్గాన్ని వెతుక్కోవడం కోసం ఓపికగా ఉండాలి తప్ప తొందరపడుతుంది మా యొక్క మనవి కుటుంబ పెద్ద తల్లి కానీ తండ్రి కానీ కుటుంబంలో మనం ఒకరికొకరు ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి భర్తకు భార్య భార్యకు భర్త ప్రతి కుటుంబం పెళ్లి చేసుకోగానే ఎప్పుడు కూడా పెళ్లికి ముందు మనం కలలుగన్నట్టుగా మనకు కళలు ప్రపంచం ఉండదు అది కళ పడిపోయి మేము తట్టుకోలేము లేకపోతే ఈ యొక్క సముదాన్ని ఇదలేమని చెప్పేసి సహనం కోల్పోవడం అనేది సమస్య పరిష్కారం కాదు ఆలోచించండి ఇప్పుడు చూడండి ఈ యొక్క కేసులో నలుగురు పిల్లలు ఆ నలుగురు పిల్లల భవిష్యత్తు వారి భవిష్యత్తుకు బాధ్యతగా బాసతగా నిలవాల్సిన తల్లి తండ్రి ఈరోజు బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడం వల్ల నలుగురు నలుగురు పిల్లలకు మూలాధారంగా ఉండాల్సిన తల్లి తండ్రి ఒకరు చనిపోయారు ఒకరు జైలు పాలయ్యారు నలుగురు పిల్లలు రోడ్డు పాలయ్యారు ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు ఇలాంటి సిచ్యువేషన్ రావద్దనే మా యొక్క తాపత్రయం మేము ఇరవై నాలుగు గంటలు మీకోసే ఉన్నాం మీకు ఏ ఇబ్బంది అయినా కూడా విసుక్కోకుండా మేము స్పందించిన సిద్ధంగా ఉన్నాం కాస్త ఆలోచిస్తే కుటుంబం అనేది ఎక్కడ భారతదేశంలో ఈ కుటుంబ వ్యవస్థ ఇటువంటి చక్కటి కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో మరెక్కడా లేదు ఇంత చక్కటి కుటుంబ వ్యవస్థతోనే ఉంటున్న మనం ఈరోజు ఇలాంటి సంఘటనల వల్ల పిల్లల్ని రోడ్ల పడేసినట్టు అయిపోతుంది కాబట్టి కుటుంబ పెద్దగా తండ్రి కానీ తల్లి కానీ కాస్త ఆలోచించండి బాధ్యతలు గురుతరంగా ఉన్నాయి పిల్లల్ని చక్కగా చూసుకోవాలి భార్యను సరిగ్గా చూసుకోవాలి భర్తను సరిగ్గా చూసుకోవాలి అత్తమ్మామని సరిగ్గా చూసుకోవాలి అమ్మ సరిగా సరిగ్గా చూసుకోవాలి ఒక కుటుంబానికి నాయకుడిగా మన యొక్క పాత్ర పూజించాలి కుటుంబానికి పెద్ద దిక్కుగా మన పాత్ర పూజించాలి అందరికీ అన్ని రకరకాల ఆలోచనలు స్వేచ్ఛగా ఉండాలని మన యొక్క ప్రవర్తనతోని మన యొక్క పద్ధతితోని మన మాట మన మాటతోని మన యొక్క దూరంతో మన వ్యవహార శైలితోని మనం మన భార్యకు కానీ మన పిల్లలకు కానీ మన అన్నదమ్ములకు కానీ ఒక మార్గదర్శకంగా దిశానిర్దేశం వహించేటట్టుగా ఉండాలి తప్ప వైఫల్యం చెందద్దు ఒక చక్కటి నాయకత్వ పాత్రను మనం కుటుంబంలో పోషించాలి ఇంట్లో గెలిచి గెలవాలి ఇంట్లో సమర్థమైన తండ్రిగా సమర్థమైన భార్యగా సమర్థుడైన కొడుకుగా సమర్థుడైన అన్నగా తమ్ముడిగా తండ్రిగా పాత్ర పోషించి సమాజంలోకి పోవాలి తప్ప ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి సో ఇంట్లో గెలవడం అనేది మనం నేర్చుకోవాలి ఇంట్లో ఎలా ఉండాలో కాస్త నేర్చుకొని చక్కటి కుటుంబాలు కొన్ని చూస్తే చూడ చక్కగా చూడముచ్చలుగా ఉంటాయి ఆ కుటుంబాలు వాళ్ళని చూస్తే ఎంతో చక్కగా ఉంటారు ఇక్కడ ఇందులో ప్రేమ వివాహం చేసుకున్నారు ప్రేమ వివాహం చేసుకుని దేనికోసం అప్పుడు మీరు పెద్దల్ని ఒప్పించి మెప్పించి వినకుంటే ఓపిక వాళ్ళని కన్విన్స్ చేసుకుని పెళ్ళి చేసుకున్నారు మళ్ళీ తర్వాత ఈరోజు ప్రేమ వివాహం చేసుకున్నాము ఇందులోనే మళ్ళీ ఈ రకమైన ఘర్షణలు తోడై ఈ పరిస్థితి వచ్చింది ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి దానికోసం కాస్త బాధ్యత గల పౌరులందరూ కూడా పెద్ద మనుషులందరూ కూడా ఊళ్ళో చాలా మంది చక్కటి పెద్ద మనుషులు ఉంటారు వారిని చూసి నేర్చుకోవాలి వారు చెప్పే నాలుగు మాటలు వినాలి ఊళ్ళల్లో ఇంతమంది కుటుంబంలో గతంలో కుటుంబాలు చాలా పెద్దగా ఉండేవి తాతాలు అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ బంధువులు అందరూ ఒక పెద్ద కుటుంబంగా ఉండేది అంతా విడిపోయి చిన్న చిన్న కుటుంబాలు అయిపోయి గొడవలు చిన్న అపార్థాలు రాగానే చెప్పుకోవడానికి ఎవరు లేక తొందరపడి కొందరు చదువుకు చదువు లేని వాళ్ళుగా చదువుకున్న వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు కూడా తొందరపడుతున్నారు ఈగోస్ ఎక్కువవుతున్నాయి నాకేంది లోదా నాకు చెప్పేటోళ్ళు ఎవరు అని చెప్పి అనుకుంటూ మాట మాట పెరిగి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కొందరు పెరుగుతుంది నాకేం తక్కువ అని చెప్పి అనుకుంటారు అందరు నువ్వెంత అంటే నువ్వెంత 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 అనుకోండి చెప్పేసి ఇలా చనిపోవడాలు చంపడాలు లేకపోతే డివోర్సులు జరుగుతున్నాయి నా భారతదేశంలో ఉన్న చక్క అత్యంత గొప్ప వ్యవస్థలో కుటుంబ వ్యవస్థ చాలా చాలా గొప్పది ఆ కుటుంబ వ్యవస్థ యొక్క విలువల్ని ఆ ప్రాముఖ్యతని ప్రాధాన్యతని మనం కాపాడుకోవాలి కుటుంబం అంటే చూసే చూస్తే ఇంత చక్కటి ఇట్లా ఇలా ఉండాలి కుటుంబం అంటే అని చెప్పి చెప్పుకునేటట్టు తయారు కావాలి కాబట్టి బాధ్యత గల పౌరులందరూ కూడా ఎ ఎవరిని తెలిసినా కూడా ఇటువంటి కుల కలహాలు కలహాలు పోలీస్ స్టేషన్లో మేము ఏది కూడా భార్యాభర్తల విషయంలో గొడవలు కాగానే మేము కేసులు నమోదు చేస్తున్నాం కారణం ఏంటంటే తొందరపడి కేసులు నమోదు చేస్తే వాళ్ళ మధ్య అఘాధం ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి కౌన్సిలింగ్ చేస్తున్నాం ఉమెన్ పోలీస్ స్టేషన్స్ పెడుతున్నాం ఉమెన్ హెల్ప్ డెస్క్ పెడుతున్నాం పోలీస్ స్టేషన్లో కూడా ఉమెన్ కానిస్టేబుల్స్ ఉమెన్ స్ట్రెంత్ ఎక్కువ పెరిగింది మేమందరం ఏంటంటే ఎమోషనల్ సపోర్ట్ చేస్తున్నాం ధైర్యంగా ఉండమని చెప్పి బాధ్యత చెప్పి ఈరోజు ఈరోజు ఈ యొక్క కేసులో కూడా నిన్న ఒక గంట సేపు వరకు కానిస్టేబుల్స్ వెళ్ళి చెప్పారు ఏమైనా ఇబ్బంది అయితే చెప్ వెంటనే మేము భార్య పైన కానీ భర్త పైన కేసు పెట్టకుండా వారిని కలపడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాం ఈ యొక్క ఫెసిలిటీస్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం ఎన్నో రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి వాడుకోవాలి తప్ప తొందరపడి మాత్రం ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడద్దని పాల్పడితే పిల్లలు పాడ రోడ్డున పడి ఎటు కాకుండా అయిపోతారు అని చెప్పేసి ఇక్కడ బాధపడదు ఆ పిల్లలు ఖచ్చితంగా వ్యవస్థ ప్రభుత్వం అండగా ఉంటుంది కానీ తొందరపడితే మాత్రం కరెక్ట్ కాదు ప్రాణాలు తీసుకోవద్దు ప్రాణాలు తీయద్దు